Welcome to Dharmika Vishayalu. ఈరోజు పరిహారం. ఒక్కసారిగా ఆర్థిక సమస్యల నుండి ఉక్కిరి బిక్కిరి అవుతున్నాం. ఈ సమస్యల నుండి ఎలా బయటపడాలని తెలియనప్పుడు అనుకున్నప్పుడు ఏదో ఒక మార్గం మీకు ముందు కనబడటానికి ఉపకరించే పరిహారం. ఈ పరిహారాన్ని మీరు వరుసగా మూడు మంగళవారాలు ఆచరించాలి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా నానబెట్టిన శనగలు, కొద్దిగా బెల్లం స్వామి వారికి సమర్పించండి. ఆలయంలోనే కూర్చొని ఇరవై ఒక్క సార్లు హనుమాన్ చాలీసా పఠించాలి. ప్రతి మంగళవారం కూడా ఇలా మూడు మంగళవారాలు చేయండి. నానబెట్టిన శనగలు, బెల్లము ఇంత అని కాకుండా అక్కడ పంచిపెట్టే అంత సమర్పించండి. ఇలా మూడు మంగళవారాలు ఇరవై ఒక్కసార్లు హనుమాన్ చాలీసా పఠించి నిండైన మనసుతో స్వామివారిని నమస్కరించుకోండి. ఈ సమస్య నుండి బయటపడతారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు చూడండి.